హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మరొక వంటకంతో అయితే మీ ముందుకు వచ్చేసాను. అది మినప సున్నుండలు. మినప సున్నుండలు అంటే ఇష్టం లేని వారంటూ ఎవరు ఉండరు కదా. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరికైనా ఇవంటే చాలా ఇష్టంగా తింటారు. నేనైతే ఒక 2 కప్స్ వరకు మినపప్పునైతే వేయించుకుంటున్నాను. ఇవి గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. లో ఫ్లేమ్ మీద మాత్రమే వేయించుకోవాలి. హై ఫ్లేమ్ మీద వేయించుకుంటే మాడిపోతుంది. ఈ వేయించడంలోనే ఇవి టేస్ట్ అనేది ఉంటుందన్నమాట. చాలా నెమ్మదిగా ఓపికగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్నాక మనం చూసారా, గోల్డెన్ కలర్ వచ్చేసింది. ఇలా వచ్చాక మిక్సీ జార్లో తీసుకొని, చిన్న మిక్సీ గిన్నె ఉంటుంది కదా, అందులో తీసుకొని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇందులోకి నేను ఒక 2 స్పూన్స్ వరకు బియ్యాన్ని కూడా యాడ్ చేస్తున్నాను. నోటికి అంటదనమాట ఈ బియ్యం వేయడం వల్ల. వీటిని కూడా లైట్గా వేయించుకొని మొత్తం అన్నీ కలిపి బాగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట మెత్తగాన. ఇక మినపప్పులు అయితే చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. మినపప్పు వెన్నుపూసకి బలాన్ని చేకూరుస్తుంది. అంతేకాదు, మినపప్పులో ఉండే విటమిన్లు, ప్రోటీన్ శరీరానికి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాయి. ఎముకల బలానికి కూడా ఉపయోగపడతాయి అన్నమాట ఈ మినపప్పు అనేది. ఇలా బెల్లం వేసుకొని లేదా మనం పంచదారనైనా యూస్ చేసుకోవచ్చు. ఇందులోకి 6 వరకు యాలకుల్ని యాడ్ చేస్తున్నాను. రెండు కలిపి మొత్తం బాగా గ్రైండ్ చేసుకొని ఈ సున్నుండలకి పొట్టు మినపప్పును కూడా యూజ్ చేస్తే చాలా ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులోకి నేను 400 గ్రామ్స్ వరకు నెయ్యినైతే వేసుకొని మెల్లిమెల్లిగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, మనం నెయ్యినైతే వేడి చేసుకొని వేయాలన్నమాట. వేసుకొని మొత్తం ఒకసారి పిండిని కలుపుకొని తర్వాత నెయ్యి చల్లారాక కొద్ది కొద్దిగా వేసుకొని మనం మొత్తం అంతా కలిసేటట్టుగా మెల్లిమెల్లిగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా. ఉండలుంటే మనకి సరిగ్గా ఈ ఉండలు అనేవి రావన్నమాట. అందువల్ల మొత్తం పిండి అంతా కలుపుకొని ఇలా మనం ఉండలు చేసుకొని పెట్టుకోవాలి. ఇలా మనం ఒక 2 వీక్స్ వరకు స్టోర్ ఉంటాయి అన్నమాట ఇవి. పిల్లలకు అప్పుడప్పుడు ఇలా ఇవ్వడం వల్ల వారికి కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. నా టిప్స్ అండ్ నా రెసిపీస్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. నవ్వుతూ ఉండండి, హ్యాపీగా ఉండండి. Thank you for watching.